నమస్తే కేబీసీ న్యూస్ ప్రతిక్షణం సామాన్యుడి పక్షం నేను మీ చలపతి నేటి వార్త రిజర్వేషన్ల వర్గీకరణ న్యాయమైందని తప్పనిసరిగా ఎస్సీలోని అట్టడుగు వర్గాలకు రిజర్వేషన్ అందని వర్గాలకు న్యాయం జరగాలంటే ఎస్సీ రిజర్వేషన్లో వర్గీకరణనే మార్గమని భారత అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు వెల్లడించడం మార్గ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో గౌరవశ్రీ మందకృష్ణ మాదిగా అన్నగారి నాయకత్వంలో మాదిగలు గత ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నటువంటి పోరాటాల ఫలితంగా ఈ తీర్పు వచ్చిందని ఈ క్రెడిట్ అంతా గౌరశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారికే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ తీర్పును ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేయడానికి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నామని చెప్పి నిన్ననే నంద్యాలలో ప్రకటించినందుకు ఆయన గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలు కావాలన్నా మాదిగలు విద్య ఉద్యోగ ఆర్థిక రాజకీయ రంగాల్లో ముందుకు పోవాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి సహకారం తప్పనిసరి అని మేము భావిస్తూ ఉన్నాం దానికి తగినట్లుగా ఆయన నిర్ణయాలు కానీ ఆయన చర్యలు కానీ ఉంటాయని సందర్భంగా మేము నమ్ముతా ఉన్నాం అదే రకంగా ఎంఆర్పీఎస్ ఏదైతే పోరాటం చేస్తా ఉందో సీనియర్ జనరేషన్ల వర్గీకరణ కోసం ఈ వర్గీకరణ న్యాయమైందని చెప్పి భారత ప్రధానమంత్రి గౌరవశ్రీ నరేంద్ర మోడీ గారు హోంమంత్రి అమిత్ షా గారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు భారత ఉపరాష్ట్రపతి మాజీ గౌరవనీయులు వెంకయ్యనాయుడు గారు అదే రకంగా ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరి కృషి వల్ల వీళ్ళందరి నిర్ణయాల వల్ల ఈరోజు సుప్రీంకోర్టు ఒక మంచి తీర్పు చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చిందని మేము భావిస్తూ ఉన్నాం ఖచ్చితంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గౌరవనీయులు చంద్రచూడు గారికి మరియు ధర్మాసనం పెద్దలందరికీ కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాదిగ ఉద్యోగుల సమస్య తరఫున మాదిగ సమాజం తరఫున వాళ్ళందరికీ పెద్ద ఎత్తున మరి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం భవిష్యత్తులో కూడా అత్యున్నత న్యాయస్థానం ఏదైతే ఈనాడు తీర్పు ఇచ్చిందో భవిష్యత్తులో కూడా ఎటువంటి ఆటంకాలు లేకోకుండా చూడాల్సిన బాధ్యత అందరిపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ సమాజంలో ఉన్నటువంటి ఇతర వర్గాలు కూడా ప్రశంసిస్తూ ఉన్నారు ఇతర వర్గాలు కూడా ఈరోజు అభినందిస్తూ ఉన్నారు మాదిగలు పోరాడి సాధించుకున్నారు మాదిగలు కొట్లాడి సాధించుకున్నారు వాళ్ళ హక్కులు వాళ్ళు పొందగలుగుతున్నారని చెప్పి సమాజం కూడా హర్షిస్తూ ఉంది ఎంఆర్పిఎస్ ఉద్యమాలకు సమాజం మద్దతు కూడా గత ముప్పై సంవత్సరాలుగా ఉందని సమాజానికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఇంతటితో నేటి వార్త సమాప్తం మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది కేవీస్ న్యూస్ Until then, signing off, me K. V. Chalapati.